చేశాను. చెప్పండి.
puttaparthinarayanacharyulu గారితో నా జ్ఞాపకాలు అతి విచిత్రమైనవి, ఒక విధంగా అతి విలక్షణమైనవిను. కారణం ఏంటంటే, నేను జీవితంలో రచనా వ్యాసంగం ప్రారంభమైన తొలి రోజుల్లో, అంటే puttaparthinarayanacharyulu గారి వైదుష్యం కానీ, ఆయన ప్రతిభ కానీ, ఆయన దక్షత కానీ తెలియని రోజుల్లోనే ఒక ఉన్నతమైన వ్యక్తిగా, రచయితగా ఆయనతో పరిచయం జరిగింది. అప్పటికి నాకు 20 సంవత్సరాలు, ఆచార్య గారికి 47 సంవత్సరాలు అయి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ తేదీలను బట్టి, ఆ సమయాన్ని బట్టి. ఎందుకు వచ్చారో ఆయన విశాఖపట్నం వచ్చారు అనుకుంటాను. వస్తే అక్కడి నుంచి ఏదో ఒక ఊరు వెళ్ళడానికి 1-2 రోజులు ఆయనతో పాటు నేను గడిపాను. నాకు ఇంతే తెలుసు puttaparthinarayanacharyulu గారు మహారచయిత, మహానుభావుడు అని. ఆ రోజున ఆ 2 రోజుల్లో వారి ఉపన్యాసం కూడా విన్నానేమో, ఆయన శివతాండవం చదవడం విన్నానేమో. ఇన్ని సంవత్సరాల తర్వాత వక్తగా నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆ రోజుల్లోనే మాట్లాడే ధోరణిలో, ఒక విషయాన్ని చెప్పడంలో, చెప్పి ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడంలో ఆయనదైన ఒక ప్రత్యేకమైన బాణి ఉండేది, ప్రత్యేకమైన శైలి ఉండేది. ఇక ఆయన శివతాండవం అపూర్వం. అది చదవడం నాకు బాగా గుర్తుంది, ఆయన చదవడం. తర్వాత ఎన్నిసార్లు చేత్తో పట్టుకు నేను చదువుకుంటే బాగుండే అన్న సందర్భాలు కూడా జరిగాయి. ఏమైనా ఇది మా తొలినాటి పరిచయం జరిగితే, ఆ రోజుల్లోనే నేను రాసిన మా తొలి నవలకి ఈ పరిచయాన్ని పురస్కరించుకుని వారిని ముందు మాట్లాడమన్నాను. న్యాయంగా ఆయన మహాపండితుడైనా అప్పటికే చాలా రచనలు చేశారు. నా నవలకి ఆయన తొలి మాట రాశారు. నా జీవితంలో తర్వాత కానీ ఇప్పటి వరకు కానీ సాధారణంగా నా ఏ రచనలకి 2 పనులు నేను చేయను. ఒకటి, ముందు మాటలు రాయించుకునే వచ్చేతాను, ఎవరికి అంకితాలు ఇవ్వడం అలాంటివి నాకు 2 అలవాటు లేకపోగా, నా జీవితంలో నాకు తొలి మాట నేను అడిగి రాయించుకున్న మొదటి వ్యక్తి, బహుశా ఆఖరి వ్యక్తి కూడా puttaparthinarayanacharyulu గారేమో. ఆయన చాలా ఆనందంగా ఒక 4-5 పేజీలు ముందు మాట రాశారు. అది చాలా విచిత్రమైనది, గొప్పది కూడాను. ఆ రోజుల్లో 500-600 పేజీల నవల పబ్లిష్ అయింది. ఆ నవల పేరు చీకటిలో చీలికలు. అప్పటికి నాకు 20 ఏళ్ళు. విచిత్రం ఏంటంటే 20 ఏళ్ళకి నేను అప్పుడు ఆనర్స్ చదువుకుంటున్నాను. ఆనర్స్ అయిన తర్వాత ఆంధ్రప్రభలో 3 సంవత్సరాలు పనిచేసి, ఆంధ్రప్రభలో ఉద్యోగం చేయడానికి గాను ఆ తర్వాత ఆల్ ఇండియా రేడియోలో పనిచేసి, ఆల్ ఇండియా రేడియోలో నా ఉద్యోగం ఆల్మోస్ట్ అయిపోతున్న రోజులలో ఆఖరి దశలో నేను కడపలో ఉద్యోగం చేయడం జరిగింది. కడపలో ఉద్యోగం చేస్తుండగానే నేను సినిమాల్లో ఇంట్లో రాని కృష్ణ వేషం వేయడం, కడపలో ఉండగానే నేను నా ఉద్యోగానికి రాజీనామా చేయడం అనేది జరిగాయి. కడప నాకు అద్భుతమైన జ్ఞాపకం. ఎందుకంటే puttaparthinarayanacharyulu గారు ఉన్న ఊరు. ఎప్పుడు ఖాళీ వచ్చినా సరే ఆయన ఇంటికి వెళ్ళేవాడిని. నాకు ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే ఆ ఇల్లు ఆయన జ్ఞాపకం వస్తారు. చాలా చాలా ఒక ప్రత్యేకమైన సరళి, ఆయన పలకరింతలో ప్రత్యేకమైన ఆప్యాయత నాకు అనిపిస్తుండేది. ఆ రోజుల్లో నేను ఈ All India Radio Kadapa radio station పరంగా అనూహ్యమైన అద్భుతమైన కవి సమ్మేళనం జరిపాను నేను. ఆ కవి సమ్మేళనంలో శ్రీశ్రీ గారు పాల్గొన్నారు, దాశరథి గారు పాల్గొన్నారు, తర్వాత గుంటూరు శేషేశ్వరం గారు పాల్గొన్నారు, గడియారం శేషశాస్త్రి గారు కూడా పాల్గొన్నారేమో అని నాకు అనుమానం. ఒకసారి డైరీ చూస్తే కానీ వాడు గుర్తు చెప్పలేను. కానీ సుబ్బన్న శతావధాని గారు పాల్గొన్నారు, చాలామంది పాల్గొన్నారు. పాల్గొన్న మరొక గొప్ప వ్యక్తి puttaparthinarayanacharyulu గారు. శంకరంబాడి సుందరాచార్య గారు కూడా పాల్గొన్నారేమో అనుకుంటాను. ఏమైనా అది చాలా అపూర్వమైన జ్ఞాపకం. ఆ రోజుల్లో కడప రేడియో స్టేషన్లో నేనుగా పూనుకొని చేసిన మంచి జ్ఞాపకాలు, మంచి కార్యక్రమాల్లో ఆ సంవత్సరం చేసిన కవి సమ్మేళనం ఒకటి. దానిలో నారాయణాచార్య గారు పాల్గొన్నారు. ఆ పాల్గొనడం నాకు బాగా గుర్తుంది. వారి అమ్మాయి నాగపద్మిని ఆ రోజుల్లోనే ఆల్ ఇండియా రేడియోలో చేరడం, ఎప్పుడు మేము ఇద్దరం కలిసినా సరే తప్పనిసరిగా తండ్రి గారి గురించి, నారాయణాచార్య గారి గురించి మాట్లాడుకోవడం జరుగుతూ ఉండేది. ఏమాత్రం ఖాళీ వచ్చినా నారాయణాచార్య గారిని కలవడం అన్నది ఆ రోజుల్లో ఒక జ్ఞాపకం ఉండే గొప్ప సాయంకాలాలుగా జ్ఞాపకం ఉంది. ఇంతవరకే నా జ్ఞాపకం. తర్వాత పూర్తిగా రద్దీ అయిపోయిన, ఊపిరి పీల్చుకోవడానికి కూడా వ్యవధి చాలని సంవత్సరానికి 35 సినిమాలు యాక్ట్ చేస్తూ 260 సినిమాలు నటించే 30 ఏళ్ల సినీ జీవితం గడిచింది. ఈ సినీ జీవితంలోంచి ఎప్పుడైనా తీరికగా వెనక్కి తిరిగి చూసుకుంటే అతి ప్రశాంతంగా గడిపిన ఆఖరి ఆల్ ఇండియా రేడియోలో ఆఖరి రోజులు puttaparthi narayanacharyulu గారు, ఆనాటి కడప రేడియో స్టేషన్, ఇవన్నీ నా జ్ఞాపకం వస్తాయి. ఒక మహానుభావుడితో వ్యక్తిగతమైన పరిచయం ఉండడం అన్నది, వ్యక్తిగతంగా వారితో ఇంటరాక్ట్ కావడం అన్నది నా జీవితంలో మిగిలిన చాలా అందమైన జ్ఞాపకాల్లో కొన్ని అవి. చాలు కదమ్మా.